పరిగెత్తాలి. నియమం ప్రకారం పరిగెత్తితేనే మనకి ఏం దొరుకుతుంది? కిరీటము దొరుకుతుంది. అవును ప్రియమైన దేవులారా, పాస్టర్ అయినా, సంఘ పెద్ద అయినా, పరిచారకుడైనా, విశ్వాసైనా మీ ఆత్మీయ జీవితంలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం, చాలా అవసరం. చాలా సందర్భాలు ప్రభు అన్నాడు, అక్రమం చేయవారులారా, క్రమం లేని వారులారా, మీరు నా ఎదురు నుంచి దూరంగా వెళ్ళిపోండి. మీకు భక్తిలో క్రమం లేదు, విశ్వాసంలో క్రమం లేదు, మరి ప్రార్థనలో క్రమం లేదు, అని ఎందులో క్రమం లేదు. మీరు క్రమశిక్షణ లేని వాళ్ళు మీరు నా నాకు దూరంగా వెళ్ళమని దేవుడు గద్దించినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎలా పడితే అలా ప్రార్థన చేయటం, ఎలా పడితే అలా సేవ చేయటం, ఎలా పడితే అలా దేవుని పని చేయటం, ఎవరి మెప్పు కోసం చే- చేయటం అనేది సరైన పద్ధతి కాదు. నీవు దేవుని పని చేసావంటే, నీవు దేవుని కోసం మరి పరిగెత్తున్నావంటే, దేవుని కోసం ప్రయాసపడుతున్నావంటే, ఆ ప్రయాస, ఆ పనిని కొర్నేలుని దేవుడు ఎలా మెచ్చుకున్నాడు? పదో అధ్యాయం మనం చూస్తాం. కొర్నేలు, నువ్వు చేసే ధర్మ కార్యములు, నువ్వు చేసే ప్రార్థన ఎక్కడ చేరాయట? నా సన్నిధికి. అది నేను చెప్తున్నా ప్రియమైన దేవులారా, పాస్టర్లుగా పేరు పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు. కానీ నువ్వు ఏ దేవుని కోసం పనిచేస్తున్నావో ఆ దేవుని మెప్పు ఖచ్చితంగా నీకు కావాలి. ఆ నీ క్రియలన్నీ కూడా నీకు ప్రతిఫలం ఇచ్చేది ఆయనే కనుక, నిన్ను దీవించేది ఆయనే కనుక, నిన్ను హెచ్చించేది ఆయనే కనుక, నీ కార్యములన్నీ ఈ మనుషులు చూడాలని నువ్వు చూస్తే ఈ మనుషుల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. పొగుడుతారు పాస్టర్, అబ్బా, ఆ అవు అంటారు, దానివల్ల మనకేం కలగదు. కానీ మన దీవించే దేవుడు మనల్ని మెచ్చుకోవాలి, మన కార్యములు గమనించాలి, మన సత్క్రియలు చూడాలి. అలా చూసినప్పుడు ప్రియమైన దేవులారా, దేవుని యొక్క ప్రతిఫలాల ఆశీర్వాదాలు మన జీవితంలో కలుగుతాయనే విషయాన్ని మీరు గమనించాలి. దేవునికి స్తోత్రం.